హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. నేను మీ శ్రావణి. స్పెషల్ రెసిపీ చేశాను, స్పెషల్ ఫుడ్ కూడా చేశాను. ఎందుకంటే 200+ సబ్స్క్రైబర్స్ కోసం. నాకు 200+ సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇంకా త్వరలో 2K అవ్వాలని ఆశిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you so much. ఇలా చాలా చాలా వెరైటీస్ చేస్తాను అందరి కోసం, హోమ్ మేడ్ స్టైల్లో. అంటే ఏ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏవి లేకుండా, ఏదో ఆర్భటంగా అన్నీ బయట నుంచి తెచ్చేయాలని కాకుండా ఇంట్లోనే. ఇప్పటివరకు నేను పెట్టిన వీడియోస్ అన్నీ మన ఇంట్లో మనం న్యాచురల్గా ఎలా చేసుకుంటామో అలా వీడియోస్ పెట్టానండి. నీట్గా, అంటే ఎక్కువ క్రీమ్స్ కానీ ఇంకేదైనా కానీ యూస్ చేయలేదు నేను. అలా యూస్ చేసి కూడా నేను పిల్లలకి పెట్టాను, అది మీకు కూడా చూపించట్లేదు. అందుకనే మంచిగా హోమ్ మేడ్ స్టైల్లో ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా సరిపెట్టుకొని మనం వంట చేయాలో అది చూపించాను నేను. ఇంకా ముందు కూడా ఇంకా చాలా బాగా చూపిస్తాను. ఈరోజు రెసిపీ ఏంటంటే పిజ్జా. ఇది కూడా మన ఇంట్లో ఉన్న సామాను, మన వాటితోనే. ఒక 2 ఇంగ్రీడియంట్స్ కొన్నాను, అది కూడా చెప్తాను ఏంటో. చాలా తక్కువ డబ్బులతో కొన్నాను, ఒక 150-200లో అయిపోయేది అంతే. ఇంకెక్కువ స్పెండ్ చేయలేదు ఈ పిజ్జా మీద నేను అమౌంట్. చాలా అంటే చాలా బాగా ఇంట్లోనే ఎంతో హ్యాపీగా పిల్లలకి చేసి ఇచ్చే విధంగా. బయట అయితే ఒక 600 అలా అవుతుంది. అలా కాకుండా ఇంట్లోనే హ్యాపీగా చేసుకునేలాగా చేశాను. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. మనం మైదా పిండి తీసుకున్నాను. నాకు గోధుమ పిండితో కూడా నేను ట్రై చేస్తాను తర్వాత. ఫస్ట్ మైదా, కొంచెం బటర్, తర్వాత ఒక స్పూను ఈస్ట్, ఒక స్పూను చక్కెర, ఒక స్పూను సాల్ట్ అనమాట. డ్రై ఈస్ట్ అని బయట ఎక్కడైనా దొరుకుతుంది, డీమార్ట్లో అయినా దొరుకుతుంది, స్విగ్గీ ఇన్స్టామార్ట్లో కూడా దొరుకుతుంది అనమాట. దాంతోపాటు చీజ్ కొన్నాను, డ్రై ఈస్ట్ చీజ్ మాత్రమే కొన్నాను. పిజ్జా సాస్ అంటారా, ప్రతి ఒక్క పిల్లలు వాడేది ఇంట్లో ఉంటుంది న్యాచురల్గా మనకి, అంతే. ఇంకేది వాడలేదు నేను దీంట్లో. బాగా పిండిని కొంచెం మెత్తగా, అంటే పూరి కంటే కొంచెం మెత్తగా, భక్షం కంటే కొంచెం గట్టిగా, భక్షాల పిండి తెలుసు కదా, దానికంటే కొంచెం గట్టిగా. నా పిండి కొంచెం మెత్తగా అయింది, అందుకనే చెప్తున్నాను. ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ సూపర్గా వచ్చింది. మంచిగా భక్షాల పిండి కంటే కొంచెం ఎక్కువగా, పూరి పిండి కంటే కొంచెం మెత్తగా చేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే బౌల్లో ఎందుకు పెట్టానంటే ఎలా పొంగుతుందో చూపిద్దామని. మనం డ్రై ఈస్ట్ వేసాం కదా, దాన్ని ప్రభావం ఎలా ఉంటుందో చూద్దామని. దాని తర్వాత క్యాప్సికమ్ ఇంట్లోనే ఉంటుంది, మనం కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాము. దాంట్లోనే రెడ్ క్యాప్సికమ్ కూడా దొరికింది నాకు. ఉల్లిపాయ, క్యాప్సికమ్ అన్నీ తీసుకొని బాగా మంచిగా కట్ చేసుకున్నాను, పిజ్జా వాళ్ళు ఎలా కట్ చేస్తారో అలా. దాన్ని ఒక ప్యాన్ పైన లైట్గా 1 డ్రాప్ ఆయిల్ వేసి మొత్తం ప్యాన్ అంతా రుద్దేసి క్యాప్సికమ్ని డ్రై రోస్ట్ అంటే ఒక్క మనము గట్టిగా ఉంటుంది కదా, అది కొంచెం వాటర్ అయ్యేలాగా తీసేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కూడా అలాగే వేసి తీసాను. కొంచెం గార్లిక్ వేసాను, అంటే వెల్లుల్లి. దాని తర్వాత చూడండి, నేను గిన్నెలో కిందికి పెట్టాను, అది పై దాకా పొంగింది. అలా పొంగాలన్నమాట. అలా పొంగుతుంది డ్రై ఈస్ట్ వేస్తే. ఇలా పొంగడానికి మాత్రమే డ్రై ఈస్ట్ అనేది వాడతారు, లేదంటే అది కూడా వాడరు. నెక్స్ట్ టైం అది కూడా వాడకుండా చూపిస్తాను అంతే. దాని తర్వాత ఒక 3 పీసెస్ అనుకున్నాను. 3 పీసెస్కి సరిపడా పిండిని సపరేట్ చేసి పెట్టుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 2 సెకండ్స్ 3 సెకండ్స్ ఉంచాను. ఒక ముద్ద తీసుకొని నేను చపాతీ ఒత్తుకున్నట్టు ఒత్తాను అనమాట. అలా రావట్లేదని భక్షంలాగా ఒత్తేసి పెంకకే ఒత్తేయాలి. నేను ఏమంటారు చపాతీ దాని మీద ఒత్తి తీద్దాం అనుకున్నా, అలా కాదు. ప్లేటా పెంకన ఏది పెడితే అది దానిపైన మంచిగా ఎంత వెడల్పుగా కావాలో అంత వెడల్పుగా తీసుకొని దాని తర్వాత పిజ్జా సాస్ వేసేసి, దాని తర్వాత నేను డ్రైగా వేయించుకున్న capsicum, red capsicum, green capsicum, కొంచెం గార్లిక్ అంతా కలిపి మళ్ళీ చిల్లీ ఫ్లేక్స్, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కూడా, అంటే ఎండుమిర్చిని కూడా మిక్సీ పడితే చిల్లీ ఫ్లేక్స్ అవుతుంది, లేదంటే నేను బయటకు వెళ్ళి తెప్పించాను. కార్న్ అన్నీ కలిపి దాంట్లో వేసేసి మంచిగా చీజ్ మనకి ఎంత ఇష్టం ఉందో అంత చీజ్ వేసేసుకొని గట్టిగా మూత పెట్టి దానిపైన ఏదైనా బరువు పెట్టుకున్నానండి. నేనైతే ఫస్ట్ టైం చేశాను, అందుకని ఇలా చేశాను. అలా పెట్టేసి మూత పెట్టాను. ఒక 10 to 15 మినిట్స్లో అయిపోయిందండి. 15 మినిట్స్ అంటే కొంచెం గట్టిగా అయింది. 10 మినిట్స్ కంటే కొంచెం ఎక్కువైతే మంచిగా సాఫ్ట్గా మంచిగా అయిపోయింది. గట్టి కావాలనుకున్న వాళ్ళు ఒక 15 మినిట్స్ ఉంచుకోండి. మా పిల్లలు చెప్తున్నారు 200+ సబ్స్క్రైబర్స్ అయ్యారు, అందుకనే మా మమ్మీ పిజ్జా చేస్తుందని. చూడండి ఇప్పుడు మా పిల్లలు తింటారు. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. సేమ్ స్ట్రక్చర్ మాత్రం మొత్తం పిజ్జా హాట్ నుంచి తెచ్చుకున్నట్టే ఉందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇంట్లోనే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేదు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, చాలా అంటే చాలా బాగుంది. పిజ్జా మనం కొనుక్కుంటే ఎలా ఉంటుందో అంతకంటే ఇంకా బాగుందండి. చూడండి తింటున్నారు పిల్లలు, చాలా ఇష్టంగా తింటున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం like, share and subscribe to Sravani Ramanujam vlogs.